రేపు ఆగస్ట్ నుంచి ఫ్రీ బస్సు అమలులోకి వస్తుంది ఆడవాళ్ళకి. కాబట్టి గుండు చేపించుకొని రెడీగా ఉండండి. ఎస్, గుండు చేపించుకొని రెడీగా ఉండాలి, లేదంటే జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకుంటారు మీరు, నాకు తెలుసు.
有人，
free bus అది కూడా ఓన్లీ ఆర్డినరీ బస్సులోనే. ఆర్డినరీ బస్సులు ఎట్లుంటాయి? డబ్బా బస్సులు. ఆ బస్సుల్లో కుక్కలు కూడా తిరగవు చెప్పాలంటే.
有人，
ఆ బస్సుల్లో ఆడవాళ్ళు ఎక్కించుకుంటారు వీళ్ళు. అది కూడా డిస్ట్రిక్ట్ పరిధిలోనే, ఓన్లీ డిస్ట్రిక్ట్ పరిధిలోనే. వేరే డిస్ట్రిక్ట్ వెళ్ళిపోతే హరిఓం శక్తి పరాశక్తి, టికెట్ బాదడమే. అసలు ఏంటో అర్థం కావట్లేదు. ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు గౌలిగూడ బస్ స్టాండ్ తాకట్టు పెట్టేసి నాలుగు వందల కోట్లు తీసుకున్నాడంట. ఎందుకంటే డ్రైవర్లకు జీతాలు ఇవ్వాలి, మిగతా బస్సుల మెయింటెనెన్స్ గురించి. ఇది నష్టమే తప్ప ఉపయోగకరం లేదు అని నా ఉద్దేశం. స్ట్రీట్ లైట్స్ లేవు, హాస్పిటల్స్ లేవు, మంచి ఫెసిలిటీస్ లేవు. వీటి గురించి ఆలోచిస్తే బాగుంటుంది. అయినా తప్పు వాళ్ళది కాదులే, జనందే తప్పు. మనకు కావాల్సింది రెండు వేలు బిర్యానీ ప్యాకెట్లు. ఇది అవతల వాడు ఏం చేస్తే మనకేంటి?
有人。
ఓ ముద్ద నోట్లోంచి అన్నం పెట్టి వెనక నుంచి ఒంగోబెట్టి బాదుతున్నాడు. ఆయన మన తప్పే మొత్తం, వాళ్ళ తప్పేమీ లేదు.